హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా vegetable biryani చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. అసలు బిర్యానీ ఎలా చేయాలో తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి.
నేను ప్రాసెస్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆయిల్ కొంచెము కొంచెము గీ వేసి మరిగిన తర్వాత మసాలా దినుసులు ఉంటాయి కదండి, మసాలా దినుసులు వేసాను. అవి కొంచెంగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఉల్లిపాయ తర్వాత ఒక టమాటీ, ఒక రెండు పచ్చిమిర్చి, ఇవి కొంచెంసేపు వేపుకున్న తర్వాత ఇలా వేగుతున్న సమయంలోనే ఇది జస్ట్ కొంచెం వేగాలి. ఇది వేగుతున్న సమయంలోనే క్యారెట్, బీట్రూట్, బీన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా వేసుకొని వేపుకోవాలి. ఇది ఇది కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి,
ఒక పది నిమిషాల ముందు వేడి నీటిలో వేసుకొని మిల్ మేకరు ఇలా మెత్తగా వచ్చేంత వరకు నానబెట్టుకోవాలి. నీళ్ళు పిండేసుకొని పక్కన పెట్టుకొని మన బిర్యానీ దాంట్లోనే వేసుకోవాలి. చూడండి,
ఇలాగా ఇది వేపుకున్న టైంలోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి ఇన్స్టెంట్గా మనం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేగుతున్న టైంలోనే మన ఈ ముక్కలకన్నిటికీ ఉప్పు పడితే బాగుంటుంది. అందుకనే కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తాను, తర్వాత ఉప్పు వేసుకుంటాము. జస్ట్ ముక్కల కోసం ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఇది కూడా వేసి బాగా వేగాలి. ఇదే టైంలోని కొత్తిమీర కూడా స్మెల్ భలే వస్తుంది. ఈ వెజిటేబుల్ చేసుకోవడం వల్ల ఎలాగంటే ఏమీ లేకపోయినా కొంచెం కచంబరి తయారు చేసుకొని హ్యాపీగా దీంతోనే తినేయచ్చు. మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. అది అలా వేగుతుండగానే దీనికి ముందుగానే ఒక గంట సేపు ముందే మన నార్మల్ రెగ్యులర్గా వాడుకున్న బియ్యమే ఒక లోట తీసుకున్నాను. ఆ లోటతోని బియ్యం నానబెట్టేసాను వన్ అవర్ ముందే.
నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, దాని వాటర్ అంతా పక్కకు తీసేసి, ఈ వాటర్ వల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయండి. బియ్యము నానబెడతాం కదండి, ఈ వాటరు మన లేడీస్ ఇందులో కొంచెము షుగర్ కలుపుకొని తాగటం వలన మనకు నడుము నొప్పులు గట్రా ఉంటాయి కదండి, అలాగే తగ్గిపోతుంది. ఇది ఇలాగా వేగుతున్నప్పుడే ఈ ఈ బియ్యం కూడా ఇందులో వేసేసుకోవాలి. బియ్యం వేపుకొని కొంతసేపు అలా వేస్తే బాగుంటుంది. బియ్యము బిర్యానీలోని చేసేటప్పుడు కొంచెం వేగితేనే బియ్యం బాగుంటుంది. ఇది వేగుతున్నప్పుడే కొంచెము ఒక స్పూను మన బిర్యానీ మసాలా కూడా వేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఒక లోటా బియ్యం వేసాం కదండి, దానికి రెండు లోటాలు వాటర్ వేస్తున్నాను. అంటే ఒకటికి రెండు అనమాట. ఈ టైంలోని బాగా కలుపుకొని ఉప్పు సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఇంకా ఇదే ఫైనల్ స్టేజ్ కాబట్టి ఇక్కడే ఉప్పు కానీ మనం కారం చూసుకోవాలి. ఉప్పు చూసుకుందాము. దీంట్లోకి ఉప్పు వేసేసాను, సరిపోయింది లేదా అన్న ఉప్పు సరిపోయింది. గరం మసాలా అన్నది కూడా సరిపోతుంది మనకి స్పైసీ కూడా, ఎందుకంటే గరం బిర్యానీ మసాలా వేసాము, ఫస్ట్ దినుసులు వేసాము, ఒక మిర్చి కూడా వేసాం కాబట్టి అది కూడా స్పైసీ సరిపోతుంది. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసుకుందాం మనం. దీన్ని మూత పెట్టేసుకొని ఒక్క మూడు విజిల్లు వేస్తుంటే బిర్యానీ రెడీ అయిపోయినట్లే మనకి. అదే మన బిర్యానీ ఎలా వచ్చిందో కలర్ఫుల్గా.
చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిందో బిర్యానీ. చూడగానే చూడటానికి యమ్మీ యమ్మీగా ఉంది. ప్లీజ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.